All India Bank Pensioners Retired Confederation ఆధ్వర్యంలో తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాల బ్యాంక్ మాజీ ఉద్యోగుల ఆందోళన. పదవీ విరమణ పొందిన నాటి నుండి బ్యాంకు విశ్రాంత ఉద్యోగుల పెన్షన్ పెంచకపోవడం విచారకరం. విశ్రాంత ఉద్యోగుల సమస్యలపై ఏర్పాటు చేసిన కమిటీలో విశ్రాంతి ఉద్యోగులే లేరు. బ్యాంకు విశ్రాంత ఉద్యోగులకు ఆరోగ్య ప్రీమియం ప్రభుత్వం చెల్లించాలి. రెండు వేల ఒకటి నుండి పదవీ విరమణ పొందిన విశ్రాంత ఉద్యోగులు మరణించిన వారి కుటుంబాలకు ఆ పెన్షన్ను పెంచి ఇవ్వాలి. ప్రజాప్రతినిధులు పదవీ విరమణ వారికి పెన్షన్లు ఇస్తారు, కానీ బ్యాంకు విశ్రాంత మాజీ ఉద్యోగులు పెన్షన్ ఇవ్వరా అని వారు ఆందోళన వ్యక్తం చేయడం జరిగింది.
U O B U is not doing it. They are not doing us any favor. One of our slogans, many times, if not in public, at least in private, they are not doing us any favor. If today we are retired, the people who are in service are, they are going to benefit to it. They are going to be the beneficiaries without their working for it. If we fail, we are not demanding anything from U O B U. We will be a part of it and we will be instrumental for. If this is not the issue, the issue of the special allowance, how it has come, it has started with a nominal amount. Service not eligible for gratuity. Or what you will do if it is ninety percent tomorrow? That's why people who are retired after
ఈరోజు చాలా కష్ట పరిస్థితులలో ఈ ధర్నా నిర్వహించడం జరుగుతోంది. దీనికి ప్రధాన కారణం ఈ కేంద్ర ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి. ఇంతవరకు ముప్పై ఏళ్ళు అయింది రిటైర్ అయిన వాళ్లకు పింఛన్ పెరగలేదు. మా దురదృష్టం ఏమంటే రెండు వేల ఒకటి రెండు వేల ఐదులో రిటైర్ అయిన వాళ్ళు డెబ్బై ఐదు పర్సెంట్ ఎనభై పర్సెంట్ మంది చనిపోయారు. వాళ్ళు చనిపోయిన తర్వాత మాకు పెన్షన్ పెంచి కూడా లాభం లేదు. రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియాకు వాళ్ళు పెన్షన్ పెంచారు. కేంద్ర ప్రభుత్వ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు కూడా పే కమిషన్ వచ్చినప్పుడల్లా వాళ్ళు పెన్షన్ పెంచారు. కానీ మా పెన్షన్ ఇంతవరకు పెరగలేదు. మాకు పెన్షన్ అప్డేషన్ ఒకటి కావాలి. ఆరోగ్య బీమా పథకం అమౌంట్ కేంద్ర ప్రభుత్వం చెల్లించాలి. మూడోది, పార్లమెంట్ మెంబర్లు ఎమ్మెల్యేలకు ఒక్కొక్కరికి ఐదు ఐదు పెన్షన్లు లక్షల రూపాయలు వాళ్ళు పెన్షన్ తీసుకుంటున్నారు. ఇది చాలా దురదృష్టకరము. ఫ్యూచర్లో భవిష్యత్తులో ఈ తీవ్ర తీవ్ర పరిణామాలు కేంద్ర ప్రభుత్వం ఎదుర్కోవాల్సి వస్తుంది. మా నెగోషియేటింగ్ కమిటీలో రిటైర్డ్ విశ్రాంత ఉద్యోగుల సంఘాలను పిలిచి పెన్షన్ అప్డేషన్ గురించి మాట్లాడారు.
నాకేంటంటే వాళ్ళు మర్జ్ చేసారు కదా ఎస్బీఐలో, వాళ్ళకు ఏ బెనిఫిట్స్ అయితే వస్తున్నాయో అవి మాకు కావాలని నేను కోరుతున్నాను, అంతే.
K V Muralidhar Rao, Dena Bank Retirees Association Deputy General Secretary అని, ఐబా part Telangana A P Deputy General Secretary.
In fact, this is I joined in I B I but after long time I am remembering. Thank you for giving me an opportunity.
ఇవాళ మేము ధర్నా చేసే కార్యక్రమం ఎందుకంటే, మా long pending issues, pension updation, insurance premium should be borne by the I B A
ఇప్పుడంటే ఇప్పుడు టేబుల్ ఖాళీ.
Friends, Sri Ananta Krishna Rao, whom you all of you must be knowing him very well personally.
and negotiating table మాకు కావాలి. Retirees association main demand అది మాకు. ఇది లాంగ్ పెండింగ్, గత ముప్పై ఏళ్ళ నుంచి పెండింగ్లో ఉంది. దీన్ని సాధించుకోవడానికి చివరి అస్త్రంగా మేము రోడ్ల మీద పడి డెబ్బై, ఎనభై, ఎనభై ఐదు ఏళ్ళ వాళ్ళు కూడా పెన్షనర్స్ వచ్చారు.
In front of Associate Retired Association, he is able to show retired uh, little uh, health problem.
We are on streets with hunger strike and dharna.
He has, uh, I mean, acceded to, kindly acceded to our request and is present here.
దీన్ని Government of India, Department of Financial Services and Government of India, I B A దీన్ని చాలా తీవ్రంగా పరీక్షించి దీన్ని మాకు settle చేయాలని చెప్పి కోరుతున్నాను.
And friends, I am requesting him not to lose his just one hour time. All of you please be seated and please pay attention till four o'clock.